ఈరోజు పాదేసిన దానికైతే ఏట అయితే జరిగింది.
కాలు చూడు కతక్కన పట్టేసింది పాదిని.
వేట అయితే వచ్చాము. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఇదిగో చూడండి, ఈ ఆర్న పెట్టి అయితే పుల్లకోళ్ళు ఏటకైతే వచ్చున్నాము. పుల్లకోడి ఎలా పట్టేది అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాము. ఎక్కడా స్కిప్ చేయకోకుండా వీడియో మొత్తం పూర్తిగా అయితే చూడండి, చూస్తేనే అర్థం అవుతుంది. మధ్యలో మిస్ అయిపోతే అవి ఎలా పడేది ఏంది అనేది చూడలేకపోవచ్చు అన్నమాట. అందుకని ఎక్కడైతే క్లిప్ చేయకోకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఇదంతా చెట్లు మరుగు, ఈ మరుగుల్లో ఇట్లా ఈ పొదలల్లో ఇదంతా తిరుగుతూ ఉంటాయి. అందుకని ఇది ఆర్న అయితేను పాద పుల్లకోళ్ళకి కాండి పాదం. నక్కలు తిరిగి నైట్ పూట అదంతా
నక్కలు అడుగులు అయ్యా.
అడవిలో నక్కలు తిరగతాయి. ఏంది ఏడించి దారి కాకుల దూరం కారడిగా చీమల దూరం అడవిలో అయితే వెళ్తా ఉన్నాము. ఇక్కడ ఎటు వాటం లేకుండా
ఆ సైడ్కి పోవాలి.
వాన పురుగులు అయితే కుయ్య సౌండ్ వస్తుంది.
చెవులతో దని ఎగిరిపోతుంది. బాగా ఎంతలా నరుస్తుంది చూడు. కర్తం చెట్లలో అయితే ఉంటాయి అవి. అవి అనమాట శబ్దం కుయ్య నరుస్తా ఉన్నాయి. పాదైతే ఎప్పుతా ఉన్నాడు వేసేదానికి. ఇప్పుడు అంతా అక్కడైతే కంపు నింది అడ్డము, కంపు అంతా నరుక్కొని అయితే వచ్చాడు. ఇప్పుడు ఇప్పి పాదైతే వేయాలి. తెల్లగా ముళ్ళులు ఉంటాయి.
పాది అయితే పెట్టుకుంటా వెళ్తా అన్నాడు.
ఒక బిట్ అయితే పెట్టేశాను కొన వరకు దాకా. ఇంకొక బిట్ ఉంటాడా?
ఈడుంది ఇంకొక బిట్టు. ఇట్టే పోతావా?
సరే.
కంపలు ఉన్నాయి, పైకి లేసే దానికి కుదరదు.
వస్తుందా? ఈ మరుగులంటే ఇటు వస్తుంది, ఇటు వచ్చింది, ఇటు పడిపోతుంది, ఆ పక్క నుంచి అటు వచ్చింది పడిపోతుంది. అలారం అయితే పెడుతున్నాను. చెట్లు అయితే పడి ఉన్నాయో లేదో చెట్ల కాడికి అయితే పోయి చూద్దాం రండి.
అంటే గంట తర్వాత అయితే వెళ్తున్నాం అన్నమాట పాది దగ్గరికి.
చాలా సేపు అయింది, చూద్దాం రండి. ఇంకా అడిగి
మొత్తం అడిగే చెట్లు చూడు ఎట్టుండయో, చల్లగా పోసుకొని
వాడేదో ఎగరుతున్నట్టుందా చూడు, ఆడ ఎగరుతున్నట్టుందా పాదిలే.
పడిపోయిందా? చూద్దాం పామడి కావాలి.
ఈడ మ్యూజిక్ ఆగిపోయింది, ఛార్జింగ్ అయిపోయింది.
పడిపోయిందియా?
అయిపోయిందా?
ఛార్జింగ్ అయిపోయింది దీనికి.
ఛార్జింగ్ అయిపోయింది.
బరస్తుంది. ఎట్టొచ్చింది అది? ఇటు నుంచి వచ్చింది, ఇటు నుంచి వచ్చిందే? ఒకటి వచ్చింది. కాళ్ళు కిరుక్కుపోయినట్టుందా? పట్టుక చల్లగా రెస్ట్ తీసుకుంటుంది.
మెడకాయ అయితే వేసుకో.
మెడకాయకేసుకుందా? కాళ్ళు చూడు కతక్కన పట్టేసింది పాదిని.
దాని జత ఎట్ట పోయిందో.
దాని తప్ప ఆ పక్క పడిపోద్ది.
ఛార్జింగ్ అయిపోయినా దానికి, ఛార్జింగ్ అయిపోయినా. కాళ్ళు కతక్కుని పట్టేస్తుంది పాదిని. చూడండి, పుంజా పెట్ట పెట్ట అయితే పుంజు రావాలియా. చల్లగా అది నడకేసేసుకుంది. అమ్మో, కాళ్ళతో చూడు ఎట్ట పట్టేస్తుందో.
పుంజు
పుంజేనా? ఇదంతా పాది. ఈరోజు పాదేసిన దానికైతే ఏట అయితే జరిగింది, పిట్ట అయితే పడింది చూడండి. బుల్లికోడి అంటాము మేమైతేను.
చాలా రోజులయ్యింది వేసి, సంవత్సరం క్రితం అయ్యింది వేసి,
చేయలే పాది ఆట చేయలే ఈ మధ్య.
అది అటే చేయలేదు. చూసారు కదా, ఈరోజు ఆట చూపించడానికైతే పాది ఆట ఎలా ఉంటుందా అని అనేది చూపించడానికైతే ఈరోజు వీడియో అయితే చేసాము. మళ్ళీ అయితే పోతున్నాము, మళ్ళీ ఏమన్నా పడి ఉంటాయేమో చూద్దామని. అదైతే తీసేస్తున్నాను, పిట్టలు అయితే రాలేదు.
పాద అయితే మళ్ళించుకొని వస్తా ఉన్నాడు.
మళ్ళా చూసాము, అయితే పడలేదు. ఇకనైతే పాదైతే కట్టేస్తాము
పాద అయితే తీసేసి తాడేసి అయితే ఇట్లా కట్టేసుకుంటున్నాము.
వెళ్ళడానికి, ఇంటికి వెళ్ళడానికి.
టైం అయిపోల్లా, సెంటర్ పెట్టాలి. ఈ సైడ్ ఎక్కువగా ఉంది.
సైడ్ మీరే కడతారో, నేనైతే ఇటు కట్టుకున్నా, ఒకే తాడునే కట్టుకున్నా.
ఒకే తాడదా?
చూశారు కదా మా ఆట, ఈ పాదితో పిట్టలు పట్టేది చాలా రోజులైంది పట్టేది, అయితే ఇంతవరకు ముందు చూపించలేదు. సరే, ఈ రోజు అయితే ఈ ఆట అయితే ఎలా పట్టామా అనేది అయితే చూశారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. రేపు మళ్ళీ మళ్ళీ మరొక మంచి వేటతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.